హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో సున్నుండలు చేసి చూపించబోతున్నానండి. ఇవైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సున్నుండల్ని ఎలా చేసుకోవాలి ఏమన్నది చూద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోవాలి. వాటిని తక్కువ మంట మీద వేయించుకోవాలి. ఈ మినపగుళ్ళను నేను ముందుగానే కడిగి ఎండబెట్టుకున్నానండి. ఈ మినపగుళ్ళు అన్నది ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ మినపగుళ్ళని ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవంతా బాగా చల్లారిపోయాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. అలాగే స్మెల్ కోసం 4 యాలకులు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తని పొడిలాగా చేసుకుని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇందులో తురిమిన బెల్లం సగం కప్పు వరకు వేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి సగం కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం ఈ పిండిలో అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండి అంతా కలుపుకున్న తర్వాత ఇందులో పావు కప్పు వరకు గోరువెచ్చని నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని నెయ్యి అంతా బాగా ఈ పిండిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ సున్నుండలు అనేది రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.